వరకు మొత్తం ఇల్లంతా కూలగొట్టిరు, సామాన్ గీమాన్ మొత్తం అందులోనే ఉన్నాయి. ఊరికి వెళ్ళొచ్చే వరకు ఏం లేవు, నోటీసులు లేవు, ఏం లేవు.
ఊరికి పోయి వచ్చింది అంతే.
కట్టుకున్న 40 గజాల మా అన్ని ఇట్లా తీస్తే ఎట్లా అన్నా? నిన్ను గెలిపించింది ఎందుకు మేము? ఇందుకేనా మా గుంజుకోవడానికా?
ఉమ్, ఉమ్.
రిజిస్ట్రేషన్ ఉంది, నేను ఈ డాక్యుమెంట్స్ తోటి బ్యాంకులో లోన్ కూడా తీసిన.
డాక్యుమెంట్స్ ఉన్నాయి.
నేను ఇప్పుడు లోన్ కట్టాలి, నేను ఎట్లా కట్టుకోవాలి, ఎక్కడ ఉండాలి? నా సామాన్ అందులోనే పోయినాయి, అన్ని అందులోనే పోయినాయి. ఊరికి పోయి నేను ఖాళీ ఇంటిమేషన్ ఇచ్చి వచ్చే వరకు ఇల్లంతా కూలగొట్టి నేలమట్టం చేసి పెట్టినారు.
ఇళ్ళల్లో పని చేసుకుంటే వాళ్ళమే అంతా.
వస్తువులు కూడా అందులోనే ఉన్నాయి, తీయనియ్యలేదంట.
ఏం లేవన్న, తాళం తాళం మీద కొట్టేసి
పక్కింటి వాళ్ళని ఇట్లా ఎదురింటి వాళ్ళని ముట్టనియ్యలేదు, రాళ్ళతో కొడుతున్నారు, వాళ్ళు లాఠీలతో కొడుతున్నారు. ఏందన్నా ఇది? ఏం ప్రభుత్వం అన్నా? మాకు వచ్చి ఏం లాభం అన్నా నువ్వు?
ఆ, పోయింది.
అప్పుడు మా పరిస్థితి ఏంటిది?
ఆ,
మా పరిస్థితి ఏంటిది? మేము ఎవరిని అడగాలి న్యాయం కోసం? ఎక్కడికి వెళ్ళాలి?
ఉమ్,
ఆ న్యాయం చేస్తా అని గెలిపించుకున్నావు, ఓటేపించుకున్నావు, అన్ని చేసినావు. మా పేదల కడుపు మీద కొడితే మీకేమొస్తుంది అన్న?
ఉమ్,
ఇప్పుడు నేను ఇంకా మూడేళ్ళు లోన్ కట్టాలి ఆ ఇంటిది.
ఉమ్, ఉమ్.
ఎట్లా కట్టాలి నేను లోను?
ఇల్లు పోయింది, ఇప్పుడు లోన్ కట్టాలి.
ఇల్లు పోయింది, లోన్ కట్టాలి. నేను రోడ్డు మీద ఉన్న, రాత్రి వచ్చి ఊరు నుంచి వచ్చి పక్కింట్లో వండుకున్నా నేను.
ఉమ్,
పక్కింట్లో వండుకున్నా నేను. ఊరు నుంచి వచ్చే వరకే నా ఇల్లు కూలగొట్టి పెట్టినారు, ఇల్లు కూలగొట్టి పెట్టినారు. సామాన్లు కూడా అందులోనే ఉన్నాయి నాయి.
ఉమ్.
మరి ఎట్లన్నా?
వండుకోవడానికి ఇట్లా
ఏమీ లేవు. ఇప్పుడు నేను పక్కింట్లో ఉన్నా,
మొత్తం కూలగొట్టేసారు అంతే. ఇంకా పడిపోయింది.
ఆ,
మొత్తం కూలగొట్టేసిరన్న. రండి, మాది కూడా చూపిస్తా నేను.
ఉమ్, ఓకే.